Hi hello everyone, welcome back to our channel Chandhudiyanvlogs. Already నా తమ్నైల్ చూసారు కదా. సో పానీపూరి అంటే చాలా మందికి ఇష్టం, నాకు కూడా చాలా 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 ఇష్టం అన్నమాట. బయటికి వెళ్ళానంటే టూ టు త్రీ ప్లేట్స్ వరకు కూడా లేపేస్తూ ఉంటా ఫాస్ట్ ఫాస్ట్గా. కంపల్సరీగా మసాలా పూరి కూడా తింటాను. అంటే మసాలా అంటే లాస్ట్లో మనకి పూరి తిన్న తర్వాత లాస్ట్లో మనకు ఒక పూరి ఇస్తారు కదా మసాలా పెట్టి, ఆ పూరి కూడా, ఆ మసాలా పూరి. ఈ రోజు మనం పానీపూరిని ఎలా చేసుకోవాలి ఇంట్లో అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఇది ఏంటంటే స్పెషల్ వీడియో, లైక్ ఇది నేను నా స్టూడెంట్స్ కోసం నేను చేస్తున్నా ఈరోజు పానీపూరి అనేది. ఎప్పటి నుండో వాళ్ళకి అన్న అన్నమాట ఒకసారి ఛాలెంజ్ వీడియో చేసుకుందాము అని చెప్పేసి. బట్ ఛాలెంజ్ వీడియోస్కి అయితే ఇద్దరు ముగ్గురే తింటారు కదా, అలా కాకుండా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో అంతమంది కూడా two to at least two to three తిన్నా కూడా సాటిస్ఫై అయిపోతారు, టీచర్ ఇలా ఇచ్చారు అని చెప్పేసి. నాకేంటి అంటే నేను ఇంట్లో ఏం వండుకున్నా కూడా అందులో ఒక పార్ట్ నా స్టూడెంట్స్కి ఇవ్వాలి, అలా ఇస్తేనే నేను సాటిస్ఫై అవుతానన్నమాట. సో ఇది ఎప్పటి నుండో అంతే, నాకున్న దాంట్లో ఒక వన్ టు టూ పర్సెంట్ అయినా నేను వాళ్ళకి పెట్టాలని అనుకుంటాను. అదేంటో నాకు అదొక హ్యాపీనెస్ అన్నమాట. ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా నా పిల్లలకి నేను ఇవ్వాలి అని చెప్పి నేను అనుకుంటాను. సో యాజ్ ఎ టీచర్గా కాకుండా ఫ్రెండ్లీగానే నేను వాళ్ళతో మూవ్ అవుతూ ఉంటాను అన్నమాట. సో అందరికీ కూడా పానీపూరి అంటే చాలా ఇష్టం కదా. మనం బయటికి వెళ్ళామంటే తింటూ ఉంటాము, వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో కానీ అయినా ఆ టేస్ట్కి మనం వాళ్ళు డర్టీ డర్టీ హ్యాండ్స్తో చేసినా కూడా మనం ఇష్టంగానే తింటాం కదా పానీపూరి అనేది. సో మన ఇంట్లోనే మనం హైజీన్గా చేసుకొని మన పిల్లలకి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా సాటిస్ఫై అయిపోతారని నా ఉద్దేశంతో ఈ రోజు ఇంకా టైం అయితే వచ్చింది. చాలా రోజుల నుండి చేస్తున్న పానీపూరి, కానీ వీడియో చేయడం నాకు కుదరలేదన్నమాట. ఈ రోజు అయితే నేను ఇంకా లేట్ చేయకుండా నేను పానీపూరిని అయితే చేసేద్దాం అనుకుంటున్నాను అన్నమాట. లైక్ ఏంటంటే ఇంట్లోనే హైజీన్గా చేసుకోవచ్చు కదా, అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనకి ఉండాలి మస్ట్ అండ్ షుడ్గా, అవి ఉంటేనే టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. సో నేను ఈ మధ్యకాలంలో చేసా కానీ వీడియో అయితే చేయడం అవ్వలేదు. ఇంకా ఈ రోజు ఎలా అయినా పానీపూరి వీడియో చేసి పెడదాము, చాలా మంది చూసి వాళ్ళు కూడా ఇంట్లో చేసుకుంటారు కదా అని ఆ ఉద్దేశంతో నేనైతే ఇంకా పానీపూరి అయితే చేసేస్తున్నాను అన్నమాట. యాక్చువల్లీ మీకు షార్ట్స్లోనూ లాంగ్ వీడియోస్లోనూ చెప్పే ఉంటాను, నేను చేసే పానీపూరి వాటర్కి మా తమ్ముడైతే పెద్ద ఫ్యాన్ అన్నమాట. వాడికి చాలా ఇష్టం పానీపూరి వాటర్ అంటే. సో నేను ఎప్పుడు ఇంట్లో ఉన్నా తనకి ఆ వాటర్ ఒకటి చేసి ఇచ్చేస్తే తాగేస్తూ ఉంటాడన్నమాట. ఈ రోజు నేను దానికి కావాల్సినవి కొన్ని పక్కన పెట్టుకున్నాను, అవేంటో చూపిస్తాను, వెయిట్ చేయండి. ఎస్ గైస్, నేనైతే ఒక చిన్న ప్లేట్లో ఒక చిన్న సైజ్ అల్లం తీసుకున్నాను, అలానే ఒక పచ్చిమిర్చిని తీసుకున్నాను అన్నమాట. ఇది నేను కోవిడ్ టైంలో మనకి అందరికీ లాక్డౌన్ వచ్చిన టైంలో మనం డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు అయితే చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం కదా. సో ఆ వాటిల్లో ఒక రెసిపీ ఇది పానీపూరి అన్నమాట. సో దానికోసమే నేనైతే ఈరోజు ఇలా చేద్దాం అనుకున్నా. యాక్చువల్లీ మర్చిపోయాను, చాలా ఇయర్స్ అయ్యింది కదా కోవిడ్ వచ్చి వెళ్ళిపోయి, సో మర్చిపోయాను అనమాట కొలతలు. కానీ నాకున్న గుర్తున్న వాటితో చేసేసా. బట్ స్పైసీ అయితే కొంచెం ఎక్కువైంది లాస్ట్ టూ టైమ్స్ చేసినప్పుడు. అండ్ ఈసారి ఇంకా అది తగ్గిస్తే మనకి సెట్ అయిపోతుందని ఆల్మోస్ట్ మనకు తెలుస్తుంది కాబట్టి నేనైతే వన్ ఏ వన్ చిల్లీ తీసుకున్నాను. అలానే చిన్న సైజ్ అల్లం ముక్క తీసుకున్నాను, కాస్త ఎక్కువగానే కొత్తిమీర, అలానే పుదీనాని తీసుకున్నాను. దీంట్లోకి మనకి చాట్ మసాలా ఒకటి కావాలి, అలానే బ్లాక్ సాల్ట్ ఒకటి ఉంటే సరిపోతుంది అన్నమాట. సో ముందుగా నేనైతే పొటాటోస్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. అది కూల్ అయి కూల్ అయ్యే లోపు మనం ఈ వాటర్ని ప్రిపేర్ చేసేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే వాటర్ ప్రిపేర్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. దీంట్లో మనకి చింతపండు, చిన్న సైజ్ చింతపండు గుజ్జును కూడా మనం యాడ్ చేసుకుంటే ఆ పుల్ పులుపు అనేది యాడ్ అవుతుంది కదా. సో చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నేను ఇలా చెప్తుంటేనే మీకు నోరు ఊరుతుంది కదా, అక్కడ ఇంకా చేసుకొని తింటే ఇంకా హ్యాపీగా తినేస్తామన్నమాట. అందుకే మీ అందరికీ ఈ వీడియోని షేర్ చేస్తున్నా. తప్పకుండా మీరు కూడా ఇంట్లోని తయారు చేసుకొని మీకు టేస్ట్ ఎలా వచ్చింది అన్నది ఈ చందుదియాంతో షేర్ చేసుకోండి.
ముందుగా నేనైతే ఇక్కడ నాలుగు బంగాళదుంపల్ని తీసుకుంటున్నా అండి. ఒక ఫిఫ్టీ టు ఫార్టీ ఒక పానీపూరి చేయడానికి ఒక నాలుగు నుండి ఐదు బంగాళదుంపల వరకు తీసుకుంటే సరిపోతుంది. సో ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువగానే చేసుకుంటారు. సో ఇక్కడ నాకు కావాల్సినవి నాలుగు నేను బాగా వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాను అన్నమాట. ఇక్కడ టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి ఆ తర్వాత విజిల్ కూల్ డౌన్ అయిన తర్వాత విజిల్ని ఓపెన్ చేసుకొని ఆ బంగాళదుంపల్ని పీల్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఈ వీడియో ద్వారా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్లో మొత్తం ఓపెన్ చేశాక మీకు కావాల్సిన వీడియోస్ అనేవి కూడా ఉంటాయి మన ఛానల్లో. సో తప్పకుండా చెక్ చేసి వీడియోస్ కనుక నచ్చితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది సజెస్ట్ అవుతుంది చాలామందికి. సో వాళ్ళు కూడా చూసి మనకి వీడియోని అయితే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇక్కడ బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని ఇక్కడ పీల్ ఆఫ్ చేసేసుకున్నా. సో చూస్తున్నారు కదా, వేడి వేడిగా పొగలైతే వస్తున్నాయి. సో ఇది కంప్లీట్గా కూల్ అయిపోవాలి. ఇక్కడ నాకు టైం అయితే అయిపోతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా పీల్ ఆఫ్ చేసేసుకుంటున్నా పొటాటోస్ అన్నీ కూడా.
ఇప్పుడు ఉడికిపోయిన బంగాళదుంపల్లోకి తగినంత సన్నగా కట్ చేసుకున్న కొరియాండర్ అంటే కొత్తిమీర, చాట్ మసాలా, ధనియా పౌడర్, అలానే బ్లాక్ సాల్ట్ని వేసుకొని నార్మల్ సాల్ట్ని కూడా కొద్దిగా వేసుకొని ఇక్కడ కారం ఎంత సరిపోతుందో అంత కారాన్ని, కూర కారం నేనైతే యూజ్ చేయట్లేదండి. నేను ఆశీర్వాద్ పొడి కారం ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తున్నా. మీ దగ్గర అది లేకపోతే కూర కారంని యాడ్ చేసుకోండి. అంటే ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి ఆ టేస్ట్ రావడానికి నేను పొడి కారం అయితే వేసుకొని ఇలా పానీపూరి వాటర్ని కూడా కాస్త అందులో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటున్నా మెత్తగా. సో ఈ కర్రీ అనేది మనం పానీపూరి దగ్గర వాళ్ళ దగ్గర తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ మన ఇంట్లో కూడా వస్తుందండి ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం పానీపూరి వాటర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఒక చిన్న సైజ్ మిక్సీ జార్ తీసుకొని అందులో కాస్త మీకు కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే చూపించా కదా వాటర్కి ఏమేమి కావాలి అని చెప్పేసి. అందులో నేనైతే ఫస్ట్ కొరియాండర్ని వేసుకున్నా అండి. గుప్పెడు తీసుకున్నాను. ఇక్కడ కొరియాండర్ అలానే పుదీనా కూడా ఈక్వల్ క్వాంటిటీలో చాలామంది తీసుకుంటారు కదా. నేనైతే మాత్రం ఇక్కడ ఎక్కువ కొత్తిమీర తీసుకున్నప్పుడు తక్కువ పుదీనాని అయితే తీసుకొని ఇలా వేసేసుకున్నా. ఇది ఫాస్ట్గా గ్రైండ్ అయిపోతుంది. కాకపోతే ఇందులో కాస్త వాటర్ని వేసుకుంటే ఇంకొంచెం మెత్తని పేస్ట్ లాగా మనకి తయారవుతుందన్నమాట. సో మీకు చూపించా కదా, అల్లం అల్లం ముక్కను కూడా అందులో వేసేసుకుంటున్నాను. సో ఇలా అల్లం అనేది చిన్నదే వేసుకోండి, ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి ఘాట్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ పచ్చిమిర్చిని కూడా నేను ఒకటే తీసుకున్నా. మీకు కారం తక్కువ కావాలి అనుకుంటే చిన్న ముక్కనైతే యాడ్ చేసుకోండి, లేకపోతే ఘాట్ ఎక్కువైపోతుంది. ఈ పచ్చిమిర్చి అనేది ఘాటు ఉండదు కాబట్టి నేను ఒకటి పెద్దది తీసుకున్నాను. ఇలా మిక్సీ మీద మూత పెట్టేసి మిక్సీ ఆడించేసుకోవడమే. చూసారు కదా, నేను చూపిస్తున్నా ఎంత మెత్తగా వచ్చిందంటే ఫైన్గా పేస్ట్ అయితే అయిపోయింది. ఇంత తక్కువ క్వాంటిటీని ఎక్కువ వాటర్ని మనం తయారు చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ వేరే గిన్నె తీసుకొని ఈ పేస్ట్ అంతటినీ కూడా ఆ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇదే గిన్నెలో ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకొని దీనికి తగినంత ఒక పక్క మనం చింతపండుని వాటర్లో వేసి నానపెట్టుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు. సో అలా నానపెట్టుకోవడం వల్ల మనకి గుజ్జు అయితే ఫాస్ట్గా వచ్చేస్తుంది కాబట్టి నేనైతే నానపెట్టుకుంటాను అలాగా. సో ఇప్పుడు నేనైతే ఆ మిక్సీలో ఉండే ఇంకా ఉండిపోతుంది కదా, ఆ పేస్ట్లో కూడా వాటర్ని యాడ్ చేసేసుకొని అంతా కూడా క్లీన్ చేసేసుకున్నా. ఇక్కడ చెప్పా కదా మీకు, ఒక గిన్నెలో చిన్న సైజ్ చింతపండుని తీసుకొని వాటర్లో నానపెట్టుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ నేనైతే ఇలా నానపెట్టుకుంటున్నా అన్నమాట. సో ఇలా మనం చేత్తోనే మెత్తగా చేసేస్తే అది ఆల్మోస్ట్ పిప్ అయితే అయిపోతుంది కాబట్టి వెంటనే చేసేయచ్చు. ఇక్కడ నేను నానపెట్టుకోవడానికి హాట్ వాటర్ని వేసేసుకున్నాను, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా గుజ్జు అయితే వచ్చేస్తుంది. ఇలా చేసుకోవటం వల్ల మనకి వాటర్లో కారం ఏదైనా ఉన్నా ఉప్పు ఎక్కువైనా కూడా ఈ పులుపు అనేది సెట్ చేసేస్తుంది అన్నమాట. సో దానికోసమే నేను ఇక్కడ పులుపుని కూడా తీసేసుకుంటున్నాను. సో తక్కువ పేస్ట్లో ఎక్కువ వాటర్ని వేసుకొని పులుపుని కూడా యాడ్ చేసుకుంటే మనకి అడ్జస్ట్ అయిపోతుంది కాబట్టి నేనైతే ఇదే విధంగా ఫాలో అవుతాను. ఇప్పుడు పులుపు వేసేసా కదా, అదే పులుపులో వాటర్ని కూడా ఫిల్ చేసేస్తే మొత్తం పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయినట్టే. దీంట్లో మనం ఏంటంటే నేను ఇలాగా కారం కొంచెం ఎక్కువ అయిందనుకోండి, మనం ఇదే విధంగా ఒక్కసారి జల్లెడ పట్టేసుకుంటే పిప్పంతా కూడా పైనుండిపోయి కిందన ప్లెయిన్ వాటర్ అయితే వచ్చేస్తుంది. కారం తక్కువ అయినట్టయితే ఒకవేళ మీకు అలా ఇష్టమైతే అలా ఉంచేసుకోండి, నాకైతే ఇలా ఇష్టం ఉండదు కాబట్టి సో నేను వాటర్ని అయితే సెపరేట్ చేసేసుకొని పిప్పుని సెపరేట్ చేసేసుకుంటున్నాను అన్నమాట. ఇదే గిన్నెలోకి వాటర్ని యాడ్ చేసుకొని గిన్నె అంతా కూడా ఫిల్ చేసేసుకుంటున్నా. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని నేను సరిపెట్టేట్టుగా నేను తీసుకుంటున్నాను అన్నమాట. వడకట్టేస్తే వాటర్ అయిపోతుందా అనుకుంటే ఇది భ్రమ అండి. ఇందులోకి మనకి సాల్ట్ని అయితే తీసుకోవాలి. సాల్ట్తో పాటు చాట్ మసాలా, అలానే ధనియా powder, black salt, pepper powder అంటే పెప్పర్ పౌడర్, ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి కారం కూడా యాడ్ చేయొద్దు. జస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అయితే సెట్ అయిపోతుంది అన్నమాట. అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం నోటికి పెడుతూ ఉంటే మనకి టేస్ట్ సరిపోతుందా లేదా అనేది ఆల్మోస్ట్ మనకు తెలిసిపోతుంది కదా. సో నేనైతే ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే తీసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. అండ్ ఇలా టేస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడైనా తక్కువ ఎక్కువ అయితే మనం సరిపెట్టేయచ్చు. సో నాకు అన్నీ కూడా పర్ఫెక్ట్ అనిపించాయి, ఎక్కడా కూడా తక్కువ ఎక్కువ అయితే మాత్రం అనిపించలేదు. సో చాలా బాగుంది. వాటర్ అయితే మనకి మిక్సీ పట్టించినప్పుడే టేస్ట్ అయితే ఫ్లేవర్ ముక్కులోకి వెళ్ళిపోతుంది అన్నమాట, అంత బాగుంటుంది. సో ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోండి. సో పానీపూరిలోకి ఆనియన్స్ ఇష్టం అయితే ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని ఈలోపు ప్రిపేర్ చేసేసుకోండి. నేనైతే ఆనియన్స్ని కట్ చేసుకోను. ఇందులో కొంచెం మింట్ లీవ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను, మిగిలిపోయాయి అని చెప్పి అందులో వేస్తున్నా. బట్ పానీపూరి వాళ్ళు కూడా వేస్తారు కదా కొరియాండర్ అండ్ పుదీనా, సో నేనైతే ఇక్కడ వేసేసుకున్నాను. ఇంకా పానీపూరి వాటర్ అయితే మొత్తానికి రెడీ అయిపోయినట్టే అండి.
నెక్స్ట్ ఇప్పుడు పానీపూరి వాటర్ అలానే పానీపూరి కూర కూడా చేసేసాం కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి పానీపూరీస్ అయితే నేను మార్కెట్లో ఇవి థర్టీ రూపీస్కి తీసుకున్నానండి. పావు ఇచ్చారు. థర్టీ రూపీస్కి ఇన్ని పానీపూరీస్ అంటే చాలా ఎక్కువే వస్తాయి మనకి. సో ఇవి ఫ్రై
పానీపూరి తినేటప్పుడు ట్వంటీ రూపీస్కి ఫోర్ టు ఫైవ్ అయితే ఇస్తారు. అదే ట్వంటీ టు థర్టీ రూపీస్ ఖర్చు పెట్టి మార్కెట్లో పానీపూరీస్ తెచ్చుకుంటే బోలెడని ఇస్తారన్నమాట, కడుపు నిండా తినచ్చు. సో ఇక్కడ నేను చూసారు కదా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో, నాకైతే చాలా ముచ్చట అనిపించింది. తక్కువ ఆయిలే వేసుకున్నాను, వేసుకొని ఇలా ఫస్ట్ ఒకటి ఒకటి వేసుకున్నాను అన్నమాట. స్టార్టింగ్ చిన్న సైజ్గా ఉండి అలా ఉంచినట్టయితే అవే పెద్ద సైజ్ అవుతున్నాయి. సో ఒకవేళ ఫుల్గా వేగకపోతే అది మనం గిన్నెలో వేసిన తర్వాత అవి మెత్తగా అయిపోతున్నాయి అన్నమాట. మళ్ళీ అందులోకి వేస్తే బాగా ఫ్రై అయిపోతున్నాయి. కాబట్టి కాసేపు వెయిట్ చేసి ఓపికతో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయని నాకైతే అర్థమైంది. ఇంకా ఫైనల్గా పూరీస్ కూడా రెడీ అయిపోయాయండి.
హే గైస్, ఫైనల్గా మనం పానీపూరిని అయితే ప్రిపేర్ చేసేసాం కదా. ఒకసారి టేస్ట్ కూడా చేసేసి మీకైతే చెప్పేస్తాను. సో టేస్ట్ మీరు చేస్తున్నారు కానీ మాకిస్తే మేము చెప్తాం కదా అని అంటారు. సో ఫస్ట్ ఈ వాటర్ని అయితే ఇలా గ్లాస్లో వేసుకొని నేను ఇందులో ఇలా వేసుకొని తింటా. చాలా బాగుంది. కాకపోతే కొంచెం కారం తక్కువైంది అన్నమాట వాటర్లో, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, అందుకనే స్పైసీ లెవెల్స్ తగ్గించాను అన్నమాట. సాల్ట్ కూడా ఎక్కువగా వేయలేదు, దానికి తగినంత వేసాను. సో నాకైతే సాల్ట్ కావాలి, బట్ చిన్నపిల్లలు తింటారు కాబట్టి అది బ్లాక్ సాల్ట్ అనేది హామ్ కదా కొంచెం, అందుకని అది తక్కువ వేసాను అన్నమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
మొత్తానికి ఇన్ని పూరీలు అయితే చేశాను. ఇది నియర్లీ ట్వంటీ టు థర్టీ వరకు ఉండొచ్చు. సో ఈచ్ టూ త్రీ తిన్నా కూడా సరిపోతుంది కదా. సో మరీ ఎక్కువ అంటే ప్రతి ఒక్కరికి అన్నన్ని పట్టుకెళ్ళలేము ఇక్కడ నుండి, కాబట్టి జస్ట్ ఫర్ టేస్ట్. యాక్చువల్లీ నేను కొంత స్టూడెంట్స్కి అనుకున్నాను, ఇద్దరు ముగ్గురు తింటే ఏం బాగుంటుంది ఛాలెంజింగ్కి. సో మిగతా పిల్లలు కూడా నా టేస్ట్ని చూడాలి కదా అని చెప్పేసి నేనైతే అందరికీ కూడా ఈచ్ టూ are three అనేది ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇదంతా కూడా మనం ఒక కవర్లో ప్యాక్ చేసి పట్టుకెళ్ళిపోవడమే ట్యూషన్కి. అండ్ గైజ్, మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. అలానే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉంటాయి, ఫుడ్ రెసిపీస్ అనేవి. తప్పకుండా వీడియోస్ అన్ని చూసి సపోర్ట్ చేయండి. అండ్ చివరి వరకు చూసి లైక్ అయితే ఇవ్వండి గైస్. ఒకవేళ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో మన వీడియోని వాచ్ చేసినందుకు thank you thank you thank you so much.
ఇక చెప్పాను కదా ట్యూషన్కి పానీపూరి అయితే తీసుకొని వెళ్తున్నా అని. వెళ్ళిన తర్వాత హయ్యర్లో నైన్త్ స్టాండర్డ్లో ఒక బాయ్ అండ్ గర్ల్ ఉంటారు. వాళ్ళిద్దరూ నేను పెడతా అంటే నేను పెడతా అన్నారన్నమాట. ఇంకా ఫైనల్గా తిను అమ్మాయిలే కదా ఫస్ట్, అన్నిటికీ అలుగుతాం కాబట్టి సో చరిష్మాతో అయితే నేను పానీపూరి పెట్టించాను అన్నమాట. తను కూడా సాటిస్ఫై అయిపోయింది, నేను పెడతా అన్నాను అని చెప్పి అనుకుంది కాబట్టి తనతో నేనే పెట్టించేశాను. ఇంకా తను అన్నీ అరేంజ్ చేసేసి ఈచ్ ఫస్ట్ ఒక రౌండ్ సర్కిల్లో కూర్చోబెడతాను టీచర్ అని చెప్పి కూర్చోపెట్టి అందరికీ కూడా తనే దగ్గర దగ్గరికి వెళ్ళి వేసేసింది అన్నమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు మా పిల్లలందరూ కూడా. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది టీచర్ అంటూ వాళ్ళు కూడా నాకు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారు. టీచర్ మాకు కూడా వీడియో తీయండి, లాస్ట్లో మేము చెప్తాము అని అనడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అన్నమాట. సో ఇంకా మా పిల్లలందరూ నాతో పాటు బాగా పార్టిసిపేట్ చేసి అన్నిటిలో అలానే వాళ్ళందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, ఇంకా మా దియాన్ కూడా చాలా ఇష్టంగా, అంటే బయట కూడా తింటాడు, బట్ ఇంట్లో చేసినప్పుడు తినడు మాట. కాకపోతే ఆ వాళ్ళందరూ తింటున్నప్పుడు తనకు కూడా వచ్చే ఫీలింగ్ ఏంటంటే నేను కూడా తింటే బాగుండు అన్న ఫీలింగ్తో తనకు కూడా హ్యాపీగా చాలా బాగా తిన్నాడు. నేనైతే సాటిస్ఫై అయ్యాను. చూశారు కదా, మా దియాన్ అయితే ఎట్ ఏ టైం ఒకేసారి లోపల పెట్టేసి పట్ పట్మని తినేస్తున్నాడు అన్నమాట. సో మేమందరం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి పిల్లలందరూ క్లాప్స్ కొడుతూ ఎంత బాగా తిన్నాడు అనిపించింది. అండ్ ఫస్ట్ రౌండ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. ఇంకా పెడుతున్న అమ్మాయి మాత్రం తినను అని అన్నది. బట్ పిల్లలందరూ చూసారా, పానీపూరి కన్నా పానీపూరి వాటర్కే చాలా ఎక్కువ లవ్ చూపిస్తున్నారన్నమాట. టీచర్ నేను తాగుతానంటే నేను తాగుతాను అని చెప్పి గోల్ పెట్టారు. ఇంకా సెకండ్ రౌండ్ అయిన తర్వాత అంటే టూ టూ తినిన తర్వాత థర్డ్ రౌండ్లో ఒక ఫోర్ టు ఫైవ్ పూరీస్ ఉంటే ఎవరు పానీపూరి తింటారు, ఎవరు వాటర్ తాగుతారు అంటే కొంతమంది హ్యాండ్స్ రైజ్ చేసి వాళ్ళు పానీపూరి తిన్నారు, మిగతా వాళ్ళు వాటర్ తాగుతానని చెప్పారు. అండ్ అందరూ కూడా ఈరోజు మనస్ఫూర్తిగా తినేసి హ్యాపీగా ఫీల్ అయ్యారని నేను అనుకుంటున్నా. నేను చెప్పే మాటల కన్నా మా పిల్లల మాటల్లోనే ఏం చెప్తారో చూద్దామా? అలా అనుకుంటే ఒక్క నిమిషం పాటు వెయిట్ చేసి చూడండి.
మాటలు లేవు, super. Non spice panipuri.
Panipuri super.
చెప్పు. పానీపూరి సూపర్ టేస్టీ ఉంది. పానీపూరి అన్ని కరెక్ట్గా ఉన్న టేస్ట్ కూడా బాగుంది, సూపర్.
తినాలంటే డిక్షనరీలో కూడా సరిపోదు.
పానీపూరి సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. I like it water.